ప్రొద్దున్నే సర్వమత ప్రార్థనలు చేశారు అందరూ, అన్ని మతాల వారు, అందరూ ప్రజలు, మా నాయకులు, మా కార్యకర్తలు అందరూ కూడా ఆశీస్సులు అందించారు. అవన్నీ అందుకొని ఇక్కడికి వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. అంతా కూడా సజావుగా జరిగింది.
ఒకరు, రెండు, మూడు, నాలుగు, చాలు. మీ ఇద్దరు కార్లో కూర్చొని ఇంట్లో పెట్టుకొని కూర్చోండి. కాదు, ఇది వద్దు, ఇది మాది.
ఇక్కడ సార్, ఇక్కడ మన లోపల.
చిత్తగా ఎట్లా?
ప్రొద్దున్నే సర్వమత ప్రార్థనలు చేశారు అందరూ, అన్ని మతాల వారు, అందరూ ప్రజలు, మా నాయకులు, మా కార్యకర్తలు అందరూ కూడా ఆశీస్సులు అందించారు. అవన్నీ అందుకొని ఇక్కడికి వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. అంతా కూడా సజావుగా జరిగింది.
ఒకరు, రెండు, మూడు, నాలుగు, చాలు. మీ ఇద్దరు కార్లో కూర్చొని ఇంట్లో పెట్టుకొని కూర్చోండి. కాదు, ఇది వద్దు, ఇది మాది.
ఇక్కడ సార్, ఇక్కడ మన లోపల.
చిత్తగా ఎట్లా?